Telugu Desam party వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి కార్యక్రమాన్ని ఉలిచి గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుంచు సింగయ్య పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం పొగాకు సమాఖ్య మాజీ అధ్యక్షుడు సుంచు శేషయ్య కేక్ కట్ చేశారు. ఎన్టీఆర్ చిత్రపటానికి ప్రముఖ వైద్యులు డాక్టర్ సుంచు చలమయ్య పూలమాలలు వేశారు. అనంతరం 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండవ మురళీకృష్ణ, ప్రొఫెసర్ నన్నపనేని చంద్రశేఖర్, ఎర్రమనేని నరసింహారావు, ఎర్ర అంజయ్య, ఎర్రమనేని వెంకట శేషయ్య తదితరులు పాల్గొని ఎన్టీఆర్కు ఘనంగా నివాళులర్పించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పగలురే పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే పార్టీకై కృషి చేసి.
తెలియని విషయాలు అంటూ ఏమీ లేవు. ప్రతి విషయం కూడాను పేపర్లో వచ్చింది, యూట్యూబ్లో వచ్చింది, ఇంటర్వ్యూల్లో మనం చదివే ఉంటాం. అయినప్పటికీ ఇది మనకు ఒక పండుగ కాబట్టి పండుగ రోజు పండుగ విషయాలు కొద్దిగా ముచ్చటించుకుందాం. రామారావు గారు అతి చిన్న వయసులోనే డిగ్రీ పట్టా పుచ్చుకొని ఆఫీసర్ ఉద్యోగం, తనకున్నటువంటి కళాతృష్ణతో నాటకరంగ అనుభవాన్ని పురస్కరించుకొని అప్పుడప్పుడే చెన్నైలో అభివృద్ధి చెందుతున్నటువంటి సినిమా రంగానికి ప్రవేశం చేయటం జరిగింది. చెన్నైలో తను కాలు నటించినటువంటి ఆనాటి స్టార్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఈయన పక్కన సహానాయకుడిగా ఈయనకి ఒక మంచి బ్రేక్ వచ్చింది. అక్కడి నుంచి ఆయన సినీ ప్రస్థానం అప్రజాతంగా రికార్డుల మీద రికార్డులు బ్రేక్ చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో కానీ, ప్రతి గ్రామంలో కానీ, చిన్న చిన్న టూరింగ్ టాకీస్లో కానీ ఆయన సినిమాలు first release, second release, third release, ప్రతి రిలీజ్లోనూ రికార్డులు బ్రేక్ చేసేటటువంటి కలెక్షన్లు సాధించినాయి. సినిమా రంగంలో ఆయన సాధించినటువంటి ప్రమాణం లేదు. ఆయన ఒక నటుడుగానే కాకుండా ఒక దర్శకుడిగా, ఒక ఆర్టిస్టుగా, మేకప్ ఆర్టిస్టుగా, స్క్రిప్ట్ రైటర్గా, ఎడిటర్గా సినిమా రంగంలో ఆయనకి ప్రవేశం లేనటువంటి శాఖ లేదు అంటే అది అతిశయోక్తి కాదు. ప్రతి శాఖలోనూ ఆయనకి పూర్తి పట్టు ఉన్నది. ఇవాటి వరకు కూడాను ఒక పాపులర్ హీరోగా ఆయన సాధించినటువంటి ప్రమాణాలు అన్ని శాఖల్లో వేరే ఏ హీరో మన తెలుగులో సాధించలేదు.
అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన. నిరంతర శ్రామికుడు. ఉదయం 3 గంటలకి నిద్రలేస్తే తను 6 గంటలకల్లా ఫుల్ మేకప్ తోటి సెట్లో ఉండేవాడు. ఏ నిర్మాతకైనా 5 నిమిషాలు కూడా టైం వేస్ట్ కాకుండా ఉదయం 7 గంటలకి ఫస్ట్ షాట్ తీసేవాడు. 10 టేకులు, 20 టేకులు, 30 టేకులు తీసినా దర్శకుడు ఎన్ని టేకులు అడిగితే అన్ని టేకులు ఆయన ఇచ్చేవాడు. ఆయన గొప్ప దర్శకుడు అయినప్పటికీ దర్శకుడిని ఏ రోజు కూడా ఆయన అగౌరవంగా చూడలేదు. అంతటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన మీద ఒక చిన్న విమర్శ ఉంది, డబ్బు దగ్గర ఆయన చాలా గట్టిగా ఉంటాడు అని. అది ఏమాత్రం నిజం కాదు. ఒక 50 లక్షలు ఆయన సినిమా కలెక్షన్ చేస్తున్న రోజుల్లో ఆయన రెమ్యునరేషన్ 4 లక్షలు 5 లక్షలు మాత్రమే ఉండేది. అంటే 10% తక్కువగా ఉండేది. ఈవెన్ కొన్ని సందర్భాల్లో భానుమతి లాంటి హీరోయిన్ ఉన్నప్పుడు ఆవిడకంటే ఒక 1000 రూపాయలు తక్కువైనా పర్వాలేదు అనే మనస్తత్వంతో ఆయన నటించారు. ఇవాళ మనం చూస్తున్న హీరోలు సినిమా గ్రాస్ లో మాకు సగం కావాలి అని ప్రతి హీరో అడుగుతున్నాడు, అది ఏ ఫీల్డ్ అయినా, హిందీ కానీ తెలుగు కానీ. కానీ ఆయన కేవలం 10%, సినిమా ఎంత బిజినెస్ చేస్తే అందులో 10% మాత్రమే నా రెమ్యునరేషన్ అని చాలా క్లియర్గా ఆయన ఉండేవాడు. ఆర్థికంగా ఆయన ఎంతో మందికి సహాయం చేశారు. కానీ గిట్టని వాళ్ళు ఆయన ఏదో పేనాసి వ్యక్తి అని విమర్శిస్తూ ఉంటారు. అది కేవలం ఈర్ష్య ద్వేషాలతో మాత్రమే. ఆయన దాదాపు 300 పైచిలుకు సినిమాల్లో హీరోగా దాదాపు అందరూ ఆర్టిస్టులతో తరతమ భేదాలు లేకుండా నటించారు. దాదాపు ప్రతి 4 సినిమాల్లో కూడా 3 సినిమాలు సూపర్ హిట్గా ఉండేవి. అడపాదడప 1 అర ఫెయిల్యూర్ ఉండేదే కానీ దాదాపు అన్ని హిట్లే. సెకండ్ రిలీజ్లో ఆయన ప్రతి పాత్రని ఒక పౌరా ఇలా ఉంటాడు, బహుశా ఏమో కాదు ఈయనే దేవుడు అనే స్థితికి కనీసం పల్లె ఏదో ఒక టైంలో ఓ దండం పెట్టుకొని కూడాను ఈయనే దేవుడు అనే పరిస్థితికి ఆ రోజు ఉన్నది. అది ఒక కల్చర్.
అది మన తెలుగు వారి సహృదయం. ఆ రోజు జనం ఈయన కులం ఏంటనేది చూడలేదు, ఈయన ఏ జిల్లా వాడు అనేది చూడలేదు, రాజకీయంగా ఈయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి అని చూడలేదు. ఈయనకి విద్యార్థికుడిగా ఆ రోజుల్లో ప్రతి వ్యక్తికి కొంత కమ్యూనిస్ట్ భావజాలం ఉండేది. ఈయనకి కమ్యూనిస్ట్ సోషలిస్ట్. తన 60వ
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.